మత్స్యకారులను అన్ని విధాలా ఆదుకుంటామని, వారికి సంక్షేమం అందేలా చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ సతీమణి nara brahmani భరోసా ఇచ్చారు. తాడేపల్లి పరిధి ఉండవల్లి కరకట్ట దగ్గర కృష్ణానదిలో చేపలు పట్టి అమ్మకం సాగించే మత్స్యకారులతో ఆదివారం బ్రాహ్మణి మాట్లాడారు. ఈ సందర్భంగా నేరుగా వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చంద్రబాబు హయాంలో చేపలు పట్టుకునేందుకు 2 ఎకరాల స్థలం ఇచ్చారని, అయితే గడిచిన 5 ఏళ్లలో కనీసం ఇక్కడ మార్కెట్ కూడా ఏర్పాటు చేయలేదని మత్స్యకారులు వాపోయారు. కరోనా సమయంలో ప్రభుత్వం ఆదుకోకపోవడంతో తిండి లేక అల్లాడుతున్న 4,000 మందికి నారా లోకేష్ భోజనం పెట్టి నిత్యావసర వస్తువులు అందించారని మత్స్యకారులు బ్రాహ్మణికి చెప్పారు. అలానే తమకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని, చేపల మార్కెట్ ఏర్పాటు చేయాలని, వేటలేని సమయంలో ఉపాధి కల్పించాలని, తమ బిడ్డల పెళ్లిళ్లు చేసుకోవడానికి కళ్యాణ మండపం కట్టించాలని మత్స్యకారులు బ్రాహ్మణిని కోరారు. మత్స్యకారుల కష్టాలను చూసిన బ్రాహ్మణి చలించిపోయారు. అధికారంలోకి వచ్చిన వెంటనే హామీలన్నీ నెరవేరుస్తామని, ఉచితంగా ఇంటి స్థలాలతో పాటు కమ్యూనిటీ హాల్ కట్టించి ఇస్తామని బ్రాహ్మణి హామీ ఇచ్చారు. మత్స్యకారుల సంక్షేమానికి చంద్రబాబు అనేక పథకాలు ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేశారని, రాబోయే రోజుల్లో మరింత సంక్షేమం అందేలా చర్యలు తీసుకుంటామని ఆమె భరోసా ఇచ్చారు.
ఇది కష్టమైన టైం అమ్మా, ధరలు కూడా అందరికీ పెరిగిపోయాయి, ఇక్కడ కూడా సరిగా జరగట్లేదు.
అవును మేడం. అవును.
తప్పకుండా చూసుకుందాం, ఒక నెల రోజులు ఓపిక పడండి, అంత బాగానే ఉంటుంది. దాని తర్వాత
అంటే 3 నెలలు మాకు వ్యాపారం లేనప్పుడు 3 నెలలు ఆపేస్తారు కదా కృష్ణానదిలో. ఆపేసినప్పుడు కూడా మాకు ఎవరు కూడా ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు మేడం. అంటే అటు సముద్రాల వైపు ఇస్తున్నారు, కాకపోతే మాకైతే ఎవరు ఇవ్వట్లేదు. మాకు ఉండటానికి ఇల్లు కూడా లేవు మేడం. కొంతమందికి అయితే ఇల్లు కూడా కావాలి మేడం.
తప్పకుండానండి.
ఇల్లు కావాలి. మరి మేమందరం కూడా ఉండేది కాలువ డమ్టి, కిష్టొడ్డంటి. మరి సముద్రం వైపు ఉండటానికి ఎవరు ఉండరు. మాకున్న గ్రూప్ మొత్తం మేము ఇక్కడే ఉండేది. మా కొండల మీద కాలువడ్లు అమ్మితే మేము ఉండేది. మాకు ఏదైనా చేసుకోవాలంటే చోటు లేదు మేడం. ఈ చోటు కూడా మీ మామయ్య గారే ఇచ్చారు మాకు.
అవునండి,
అక్కడ పాపది అక్కడ ఉండేది.
అవును,
అయితే ఎత్తిపోతల పథకం కడటానికి అక్కడ తీసేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఒక చిన్న కళ్యాణ మండపం కూడా మీరు కట్టగలిగే అవకాశం ఉంటే అది ఒకటి చేయండి మేడం.
తప్పకుండా హాల్ చూసుకుందామమ్మా.
మాకు 1,00,000 రూపాయలు పైన అయితేనే మీరు ఎక్కడన్నా పెళ్లిళ్ళు చేసుకోమంటున్నారు మేడం. పిల్లలు కట్నమే 1,00,000 రూపాయలు ఇవ్వలేకపోతున్నాం మేము. అలాంటిది పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఎలా చేసుకుంటాం మేడం?
పెళ్ళిళ్ళు 1,00,000 రూపాయలతోనే
ఏ రోడ్డు మీద పెట్టినా తీసేయండి అంటున్నారు. అందుకని చెప్పేసి మాకు ఈ చోటు ఇచ్చారు కదా, ఈ చోటు మీరు సాయం చేయండి.
పెళ్ళిళ్ళే కాదు, మీరందరూ కలిసికట్టుగా ఏమైనా సరదాగా ఏమైనా చేసుకోవాలన్నా, ఏదైనా డిస్కషన్ చేసుకోవాలన్నా కూడా దానికి చాలా ముఖ్యం కదమ్మా.
చేసుకోవడానికి కూడా లేదు. మాకు ఇల్లు లేవు మేడం.
మీరు చాలా కష్టాల్లో ఉన్నారు, తప్పకుండా ఆదుకుంటాము
అవును, చాలా
షాపులు కూడా లేవండి.
ఎలాగైతే.
వస్తున్నారు వెళ్తున్నారు కానీ
షాపులు పెట్టించండి.
అదే మార్కెట్ కూడా ఉంటే
మార్కెట్ కూడా కావాలండి. మార్కెట్ లేదు ఇక్కడ.
ఎంతో మంది వస్తున్నారు వెళ్తున్నారు, కానీ మాకు ఇల్లున్న సమస్య ఎవరు చెప్పట్లేదు.
ఉండటానికి సదుపాయం లేదు.
మేము చెబుతున్నా కూడా మాకు ఎవరు ఇవ్వట్లేదు. ఇల్లు లేదు ఉండటానికి, బతకడానికి ఆధారం చేపలు లేవు, బయట పనులు లేవు.
జనాలకి మార్కెట్ కూడా అవసరం.
బయట పనులు పని పెట్టినా ఏదైనా రాడు పనికి వెళ్ళినా పనులు లేవు. చాలా ఇబ్బందుల్లో ఉన్నాం.
తప్పకుండా తప్పకుండా మహిళగా నాకు అర్థం అవుతుంది మీరు ఏం చెప్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన విషయం.
200 మంది, 200 మంది పైనే ఉన్నారు సార్ చేసే పనులు. అయితే 2000 పైగా ఉన్నారు సార్. మా అందరూ కూడా ఏం చేయాలో, ఎవరిని అడగాలో అర్థం కావట్లేదు. ఎవరు అడిగితే ఎవరు మాకు సాయం చేస్తారు కూడా తెలియదు.
అందరి పరిస్థితి అలాగే ఉందండి ఇప్పుడు.
ఎవరు వాళ్ళే వస్తున్నారు, మేము చెప్పింది వింటున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప మాకు సాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. మావయ్య గారు మాత్రం ఇదివరకు ఇచ్చారు. మీరు కళ్యాణ మండపం కూడా కట్టిస్తే
తప్పకుండానమ్మా. ఓకే, సరే. మీరు చాలా ఓపెన్ గా షేర్ చేసుకున్నారు, నాకు ఆనందంగా ఉంది. అంతా బానే ఉంటుంది, కొంచెం పేషెంట్ గా ఉంది.
కృష్ణానదిలో ఏటకెళ్ళే వాళ్ళకి కూడా వలలని అదే పడవలని కొంచెం సాయం చేసేలాగా చూడండి.
తప్పకుండా. సరే, జాగ్రత్త. నమస్తే.
దగ్గర రండి, దగ్గర
మీరంతా ఇక్కడే కదండి?
నుంచోండి.
ఏం చేస్తూ ఉంటారు మీరు? ఓకే ఓకే, చేపల పని కాదు. ఎలా ఉంది? ఎలా ఉంది? పనులు ఉన్నాయా?
లేవండి పనులు.
పనులు లేవా? బాగా కష్టంగా ఉన్నట్టుంది మరి.
ఎండ కూడా
ఎండ ఎక్కువ, పనులు లేవు, ఆదాయం లేదు.
ఏమి లేదు
పిల్లలు మరి పిల్లలు ఎలా చదివిస్తున్నారు?
పనులు చేసేది, కూలి పనులు చేసేది.
ఆపేశారా? ఓ, మరి రోజులు ఎలా గడుస్తున్నాయండి? కష్టాలు ఉన్నారు మీరు, చాలా బాధలో ఉన్నారు. అంత బాగానే ఉంటుంది. లోకేష్ గారిని సపోర్ట్ చేయండి, పనులు వస్తాయి, అందరు బాగా పడతారు, బాగుంటారు, పిల్లలు కూడా బాగుపడతారు. సరేనమ్మా.
చదువుకుంటాను. కొంచెం పిల్లాడు ఉన్నాడు. ఆయన వాళ్ళిద్దరూ ఇంటర్ చదువుతున్నారు. ఫస్ట్ అయిపోయింది, సెకండ్. వాళ్ళు చదువుకోవటానికి మేము చేపల మీద
ఆధారపడటం సరిపోట్లేదు. ఇక్కడ పట్టడం కూడా చాలా తగ్గిపోయిందని విన్నాను.
లేదు.
అది ఒకసారి మన ఆఫీస్కి వస్తే నేను ఒకసారి ఓకే, తప్పకుండా ఒకసారి మన Okay madam.
మీరు తీసుకోండి ఇన్ఫర్మేషన్ అంతా, తప్పకుండా పిల్లల ఎడ్యుకేషన్ హెల్ప్ చేయండి. Okay, సరేనమ్మా.